నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మహిళలకు 2500 రూపాయలు రాలేదే, కేసీఆర్ వచ్చింది 20,000 వచ్చాయి. 4,000 రాలే, రైతులు 15,000 రాలే, రుణమాఫీ రాలే, కరెంటు ఏది రాలే, ఏది రాలేదు కాబట్టి కేసీఆర్
2500 చెప్పాలి, 2500 చెప్పాలి.
స్కూటీ వచ్చిందా?
స్కూటీ.
ఏది రాలేదు, స్కూటీ రాలేదు.
కరెంటు
పోతుంది.
కారు గుర్తు రెండోది. కారు గుర్తు కృష్ణారెడ్డి గారు.
షాప్కి వచ్చే వాళ్ళు కూడా అందరికి చెప్పండి.
అందరు చెప్పు, అందరు చెప్పు.
గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గుర్తుకే, గుర్తుకే, గుర్తుంచుకో.
కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మనోటు, మనోటు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కంచర్ల కృష్ణారెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందున హుజూర్ నగర్ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ కూడా బ్రహ్మరథం బట్టి అన్నని కృష్ణారెడ్డి అన్నను కేసీఆర్ గారిని గెలిపిస్తాం. ఎందుకంటే గతంలో మేము వాళ్ళని పోగొట్టుకున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో మాకు అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి మేము అన్నను అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్తున్నారు. ప్రజలు కూడా అందరి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, మేడం మాకు 4000 పెన్షన్ ఇస్తానని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఇంతవరకు మాకు రూపాయి ఇవ్వలేదు. కనీసం ఇస్తాన్న పెన్షన్ కూడా మాకు నెల నెల రాకుండా చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. కాబట్టి మేము అమ్మలు అక్కలు అందరూ కలిసి కూడా మేమందరం ఖచ్చితంగా కృష్ణారెడ్డి అన్నకు ఓటేస్తాం, కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటామని చెప్తున్నారు. రైతు బంధు వేస్తానన్నాడు, రైతు బంధు వేయలేదు. ప్లస్ 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పేసి మహిళలకు ఇవ్వలేదు. అలాగే 2 లక్షల రూపాయల రుణమాఫీని ఇస్తామని చెప్పేసి రుణమాఫీని కూడా చేయలేదు. అన్ని మోసపూరిత వ్యాఖ్యలు చేసి మమ్మల్ని ప్రలోభాలకు గురిపెట్టి వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు మేము పార్లమెంటు అభ్యర్థులకు ఓటు వేసి వీళ్ళకి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బుద్ధి చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్క ప్రజలు కోరుచున్నారు.
అనేది మనం మళ్ళీ చేస్తున్నాం. 5 ఏళ్ళని 5 నెలల నుంచి చూస్తున్నారు, ఎలాంటి పనులు కావట్లేదు. ఒక్కసారి మన కేసీఆర్ వస్తేనే మనకు పనులు అవుతాయి.
గుర్తుంచుకో.
కంచర్ల కృష్ణారెడ్డి ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే 5 నెలలు అయింది వచ్చి, ఏ అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా ఇకనన్నా కళ్ళు తెరుచుకొని అందరూ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటే కనీసం పార్లమెంటులో కొట్లాడే గొంతుకలను మీకు ఎదురై మనకు జరిగే పనులన్నా జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటు వేసి కంచర్ల కృష్ణారెడ్డి గారిని గెలిపించండి.
తెలంగాణ తెలంగాణ కారు గుర్తుకే గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో.
ఆటో వచ్చేటట్టు తీయాలా? Okay madam.
KCR గారి నాయకత్వం, కారు గుర్తుకే, కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చొక్కా కూడా అదే వేసిండుగా.
మీరు కూడా బండి మొత్తం వాళ్ళే కనబడుతున్నారు, వీళ్ళు కనబడట్లేదు. మీరు ఒకసారి పోయి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి.
కారు గుర్తుకే.
మేడం ఇటు.
కారు గుర్తు కోటయ్యమ్మ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
హుజూర్ నగర్కి రావడం జరిగింది. ఇక్కడ కంచర్ల కృష్ణారెడ్డి అన్న పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నాడు. కేసీఆర్ కంచర్ల కృష్ణారెడ్డి సార్కి అత్యధిక అది విజయం సాధించాలని మంచి స్పందన కల్పిస్తుంది. కృష్ణారెడ్డి అందరూ కేసీఆర్ కృష్ణారెడ్డి సార్ రావాలంటున్నారు. స్పందన బాగుంది. అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని కోరుతున్నాను.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.